అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో కోడుమూరు మండలంలోని gorantlaలో వెలసిన లక్ష్మీ madhavaswamy ఆలయం గురించి చెప్పుకుందామండి. gorantlaలో లక్ష్మీ madhavaswamy ఆలయాన్ని చౌలరాజులు నిర్మించారని అక్కడి పూజారి చెప్పారండి. ఆ తర్వాత తులు వంశస్థులు శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని సందర్శించారని కూడా చరిత్రలో ఉందండి. అరవీటి వంశస్థులు రంగరాజులు లక్ష్మీ madhavaswamy విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారని, సుమారు ఐదు వందల పైగా ఎకరాలు పూజా కైంకర్యాలకు ఇచ్చారని చరిత్ర చెప్తుందండి. శ్రీ లక్ష్మీ madhavaswamy ఆలయంలో లక్ష్మీదేవి, ఆళ్వార్ల విగ్రహాలు కూడా ప్రముఖమైనవి. ఇక్కడ రాజగోపురం ఎంతో సుందరంగా ఉంటుంది. అరవీటి వంశస్థులు ప్రతిష్ఠించిన madhavaswamy విగ్రహం స్థానంలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మరొకసారి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఆలయ గర్భగుడిలో ఈ రెండు విగ్రహాలు పూజలు అందుకుంటున్నాయి. ఇక్కడ చౌల, యాదవ, అరవీటి వంశస్థులు శాసనాలున్నాయండి. వీటి సారాంశాన్ని మద్రాసు తాళపత్ర గ్రంథాలయంలో చూడవచ్చు. ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి, గోదాదేవి కళ్యాణం, ఫాల్గుణ మాసంలో బ్రహ్మోత్సవాలు, దసరా శరన్నవరాత్రులు ఇక్కడ ఘనంగా జరుపుతారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడోత్సవం రోజు పేదలు ఇక్కడ వివాహాలు జరుపుకుంటారండి. దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న ఆలయానికి gorantla, డోన్, వెల్దుర్తి, తుగ్గలి, కృష్ణగిరి మండలాలలో స్వామివారికి భూములున్నాయి. ప్రతి శనివారం ఇక్కడ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కోడుమూరు మండల పరిధిలోని gorantla గ్రామంలో వెలసిన శ్రీ లక్ష్మీ madhavaswamy కళ్యాణాన్ని ఘనంగా వేద పండితులు నిర్వహిస్తారు. స్వామివారి తరపున ఎర్రగుడి వాసులు, అమ్మవార్ల తరపున gorantla వాసులు పెళ్లి పెద్దలుగా వ్యవహరిస్తారు. madhavaswamy, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. భక్తులు భారీగా తరలివచ్చి కళ్యాణాన్ని వీక్షిస్తారు. అనంతరం ఉత్సవమూర్తులను గరుడ వాహనంపై ఆసీనులను చేసి మేళతాళాల మధ్య గ్రామ పూరవీధుల గుండా ఊరేగింపుగా నిర్వహిస్తారు. Thanks for watching. Please like, share, subscribe my channel.